మన మనుషుల పాపాల కొరకు ఆయన చేయాల్సిందంతా కూడా చేసినాడు. ఆయన ఏం చేశాడో అంతా కూడా సిలువలో సమాప్తం చేశాడు. అయితే దేవుని నమ్ముకున్న బిడ్డలు కూడా కొన్ని చేయాలంటున్నాడు. ఇవి చేయకుండా మీరు నా యొద్ద నుంచి ఎదురు చూస్తే అది ఏమి దొరకదు అంటున్నాడు. మనం చేయం కానీ దేవుడి నుంచి కావాలా అని దేవుని బిడ్డలు అడిగినప్పుడు అది దొరకదు అని దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. కొన్ని పారంపర్యాచారమైన ఆలోచనలు, అంటే పూర్వీకులు ఏ విధమైన మార్గంలో నడుచుకున్నారో ఇప్పుడు దేవుని నమ్ముకున్నాక కూడా, దేవుని యొక్క వాక్యం ఎరిగిన తర్వాత కూడా వాళ్ళు అదే మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మా పూర్వీకులు అట్లా నడుచుకున్నారు, మా పెద్దోళ్ళు అట్లా ఉన్నారు అని చెప్పి ముత్తాతలు చెప్పినది గమనిస్తున్నారు. కానీ యేసు నమ్ముకొని యేసు చెప్పే మాటలు గమనిస్తలేరు. అందుకే ఆశీర్వాదాలు రాకుండా ఆకాశం మూసివేయబడుతుంది. మనము అందుకే యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడింది, వాళ్ళు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. దేవుని వాక్యంలోకి వెళ్దాం. మత్తయి సువార్త 15వ అధ్యాయం 4వ వచనం నుంచి 9వ వచనం వరకు చదువుకుందాం. తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణం పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను. మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కర్లేదని చెప్పుచున్నారు. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్థకం చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మల్ని గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పాయి. చాలాసార్లు కొన్ని కార్యాలు వెంటనే జరగట్లేదు, ఎంత అడుగుచున్నాం కానీ అలాగే అలాగే ఉండిపోతున్నాయి. దేవుని అడుగుచున్నా అవి మనకు జరగడం లేదు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది కానీ అది మాకు జరగడం లేదు అనే విషయాలతో మన జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు మన తలపైన ఆకాశం ఎలా ఉంది, మన భూమి మీద నేల ఎట్లా ఉంది అనేది మనల్ని మనము పరీక్షించుకొని దేవుని యొక్క వాక్యం ప్రకారం జీవించినప్పుడు ఆకాశం తెరవబడుతుంది, నేల మంచి ఫలితాన్ని ఇస్తుందని దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అప్పుడు గమనించినట్లయితే ఆకాశం కింద మనం జీవిస్తుంటుండగా పరలోకపు తండ్రి యొద్ద నుంచి లేదా పరలోకం నుంచి మనకు ఎటువంటి ఆశీర్వాదం రాకుండా ఆపుతున్న ప్రతి ఆటంకమును కూడా ఈ అంశం కింద మాట్లాడుకుంటూ వచ్చాము. దేవుని యొక్క వాక్యం ఇందాక మనం చదువుకున్నాం కదా, తల్లిదండ్రులను ఘనపరచుమనియు 10 ఆజ్ఞల్లో దేవుడు పెట్టినటువంటి ఒక ఆజ్ఞనే తల్లిదండ్రులను ఘనపరచడం అనేటువంటిది. అయితే కొంతమంది పిల్లలు నా వలన నీకు ఏదైతే చెల్లించాల్సిన అవసరం ఉందో అది కొంచెం కానుకగా నీకు ఇచ్చేస్తాను, మీరు ఎక్కడ ఎట్లయినా బతకండి అని చెప్పడం అనేటువంటిది ప్రవేశించింది ప్రజల మధ్యలోకి. అయితే దేవుడు మోసేకు 10 ఆజ్ఞలు ఇచ్చినప్పుడు దాంట్లో ఒక ఆజ్ఞ ఏంటంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవునట్లు. అంటే దీర్ఘాయుస్సు చేత నువ్వు ఉండాలంటే నీ తల్లిదండ్రులను గౌరవించుము అనే మాట మీరు విన్నారు కదా. తండ్రినైనను తల్లి అయినను దూషించువాడు తప్పక మరణం పొందాలి అని దేవుడు సెలవిచ్చిన అనే మాట మీరు విన్నారు కదా. అయితే మీలో దేవుని నమ్మిన వారిలో కొంతమంది ఏం చేస్తున్నారంటే, మీరైతే నా వలన ఏది ప్రయోజనమో అది దైవార్పితమని చెప్పిన యెడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కర్లేదు అని చెప్తున్నాడు. తల్లిదండ్రులను వయసు వచ్చినప్పుడు వారిని చూసుకోకుండా వదిలిపెట్టకూడదు, వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళని ఆదరించాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అయితే నా వలన నీకు ఏదైతే చెల్లించవలసి ఉన్నదో అది నీకు ఒక కానుకగా చెల్లిస్తాను, ఇంకా నేనేం చేయాలో అది దైవార్పితమని వదిలిపెడితే వారు తల్లిదండ్రులను ఘనపరచుటలేదు అని వాక్యము సెలవిస్తుంది. అయితే ఇదంతా కూడా ఎందుకు జరుగుతుందంటే మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని యొక్క వాక్యమును నిరర్థకం చేయుచున్నారు అని ఒక వాక్యము మనం ఆలోచన చేసి ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, పారంపర్యాచారము అంటే చాలా రోజులుగా మనం దాన్ని అనుసరించుకుంటూ వస్తే అదే దైవ వాక్కుగా మారిపోతుంది. చాలా రోజులుగా మనం దాన్ని వెంబడించుకుంటూ వచ్చినామనుకోండి, అదేమైపోతుంది అంటే దేవుని యొక్క వాక్యంతో సంబంధం లే, మాకు ఇదే అనుసరించుకుంటూ వచ్చినాం, ఇదే కార్యము ఇట్లే జరగాలి అని చెప్పి కొన్ని పారంపర్యాచారమైన ఆలోచనలు, అంటే పూర్వీకులు ఏ విధమైన మార్గంలో నడుచుకున్నారో ఇప్పుడు దేవుని నమ్ముకున్నాక కూడా దేవుని యొక్క వాక్యం ఎరిగిన తర్వాత కూడా వాళ్ళు అదే మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మా పూర్వీకులు అట్లా నడుచుకున్నారు, మా పెద్దోళ్ళు అట్లా ఉన్నారు అని చెప్పి ముత్తాతలు చెప్పినది గమనిస్తున్నారు, కానీ యేసు నమ్ముకొని యేసు చెప్పే మాటలు గమనిస్తలేరు. అందుకే ఆశీర్వాదాలు రాకుండా ఆకాశం మూసివేయబడుతుంది. మనము అందుకే యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడింది, వాళ్ళు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. వాళ్ళు పెదాలతో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు కానీ వాళ్ళ హృదయం మాత్రం దేవుని వాక్యానికి అనుకూలంగా లేదు, దేవునికి దగ్గరగా లేదు, అది దేవుని యొక్క వాక్యాన్ని గమనించదు. అందుకే వాళ్ళ పారంపర్యాచారమును హత్తుకొని వాళ్ళు ఉన్నారు. అంటే కొన్ని ఏండ్లుగా ఆ విధంగా నడవడం ద్వారా, కొన్ని ఏండ్లుగా ఆ మార్గంలో వాళ్ళు ఉండడం ద్వారా అది ఆచారంగా మారిపోయి వాళ్ళు దేవుని నమ్ముకున్నా కూడా ఆ ఆచారాలను వదిలిపెట్టలేక, ఉన్నారు. అయితే ఈ పారంపర్యాచారాలను మనం ఎప్పుడైతే అనుసరిస్తామో, దేవుని యొక్క వాక్యమును ఎప్పుడైతే మనం హత్తుకోమో, మనం ఇతరులను రక్షించలేము, దేవుని బిడ్డలుగా జీవించలేమని దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. ఇతరులు చూసినప్పుడు వాళ్ళు దేవుని బిడ్డలుగా మారిన తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించాడు, దేవుడు వారిని నడిపిస్తున్నాడు, వారు దేవుని బిడ్డలు అని చెప్పి వాళ్ళు గుర్తించే విధంగా ఉండాలి. కానీ వాళ్ళే ఇట్లా చేసినారు, మనం కూడా చేస్తే ఏమవుతుంది అని చెప్పి పారంపర్యాచారములకు అన్నిటికీ కూడా మన మనోనేత్రములకు సాతాను గుడ్డితనం కలగజేసి దేవుని యొక్క వాక్యమును గ్రహించకుండా చేస్తుంది. అదే పారంపర్యాచారం అంటే. ఆ పారంపర్యాచారములను వదిలిపెట్టాలా, దాని వలన దేవునికి అవమానం కలుగుతుంది అని చెప్పి దేవుడు గుర్తు చేస్తున్నాడు. దాని విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలని దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అయితే మనం గమనించినట్లయితే దేవుని యొక్క నియమము మనం అనుసరించినప్పుడు, దేవుని యొక్క నియమాలను మనం వెంబడించినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి అని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. ఇది దేవుడు చాలాసార్లు అన్నీ దేవుడు చేయడు, కానీ మనం చేసేటివి కూడా కొన్ని ఉంటాయి. అన్నీ దేవుడు చేయడు, మనం చేసేటివి కూడా కొన్ని ఉంటాయి. హల్లెలూయా. దేవుడు చేసేటివన్నీ చేసి పెట్టినాడు. ఏం చేశాడు? తన ప్రాణాన్ని పెట్టి సిలువలో తన పరిశుద్ధమైన రక్తాన్ని గార్చి మన మనుషుల పాపాల కొరకు ఆయన చేయాల్సిందంతా కూడా చేసినాడు. ఆయన ఏం చేశాడో అంతా కూడా సిలువలో సమాప్తం చేశాడు. అయితే దేవుని నమ్ముకున్న బిడ్డలు కూడా కొన్ని చేయాలంటున్నాడు. ఇవి చేయకుండా మీరు నా యొద్ద నుంచి ఎదురు చూస్తే అది ఏమి దొరకదు అంటున్నాడు. మనం చేయం కానీ దేవుడి నుంచి కావాలా అని దేవుని బిడ్డలు అడిగినప్పుడు అది దొరకదు అని దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అయితే ఇలా ఎంతకాలం గడిచినా, ఎంతకాలం మనము వెంబడించినా కూడా దేవుని యొక్క నియమాలు సెట్ చేసిన తర్వాత వాటిని గైకొన్నప్పుడు మాత్రమే దేవుడు మనకు రెస్పాండ్ అవుతాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. ఉదాహరణకి ఏదెను తోటలో ఆదాముకు చెప్పాడు, తోటలో ఉన్న చెట్ల ఫలాలన్నీ నువ్వు తిను, కానీ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలాన్ని తినొద్దు అన్నాడు. అయితే ఆదాము ఏం చేసినాడు? మన మూల పురుషుడు మొదటి వ్యక్తి ఆదాము ఏం చేసినాడంటే, ఈ తోట పెద్ద తోట వేసి అందులో ఫలాలన్నీ తిను, అయితే తోట మధ్యలో ఉన్న ఆ చెట్టు ఫలాన్ని మాత్రం నువ్వు తినొద్దు అని చెప్పాడు. అయితే వద్దన్న పని చేశాడు. ఎందుకు? సాతాను మోసపుచ్చింది. తిను తిను తిను, తింటే ఏం కాదని చెప్పి, తింటే మీరు ఇంకా తెలివి వస్తుంది, జ్ఞానం వస్తుంది, మీరు జ్ఞానవంతులైపోతారు, మీరు గొప్పవారు కాకూడదని దేవుడు స్వార్థపరుడు, మీరు తినండి మీకు మంచిదవుతుంది అని చెప్పి అపవాది మోసం చేస్తే వెళ్ళి ఆ ఫలాలు తీసుకొని తింటారు.
తిన్న తర్వాత దేవుడు చెప్పలే, నువ్వు నిశ్చయంగా నేను వద్దంటే కూడా తింటావా, ఇప్పుడు చూడు నేను ఏం చేస్తానో నీ కథ చెప్తా అని దేవుడు అనలే. ముందే చెప్పినాడు. ముందే ఏమన్నాడు? తినొద్దు, తింటే నువ్వు నిశ్చయంగా చచ్చేదవు అని చెప్పి దేవుడు ముందే చెప్పాడు. అతడు తిన్న తర్వాత దేవుడు ఆలోచన చేసి, నేను వద్దన్న పని చేసినావు కదా, ఇప్పుడు చూడు నేను ఏం చేస్తానో నీకు అని చెప్పి దేవుడు అనలే. తినక ముందే చెప్పినాడు, తింటే ఇట్లయితుంది, తినకపోతే ఇట్లయితుంది అని చెప్పి దేవుడు నియమం పెట్టినాడు. అలాగే కొన్ని నియమాలను దేవుడు ఇట్లా సెట్ చేసి పెట్టాడు. అదేంటంటే ఇలా చేస్తే మీకు ఇలా జరుగుతుంది అని అంటున్నాడు. అంటే మనం చేసేటి కూడా కొన్ని ఉన్నాయని అర్థం. మనం చేసే కార్యములు కూడా కొన్ని ఉన్నాయని అర్థం. మనం చేయాల్సినవన్నీ చేస్తుంటే ఆయన చేయాల్సింది ఆయన చేస్తాడు. మనం వెళ్ళవలసిన మార్గంలో మనం వెళ్తుంటే ఆయన మనల్ని వెతుక్కుంటూ వస్తాడు. మనం నడవలసిన త్రోవలో ఆయన మనల్ని నడిపిస్తాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అప్పుడు ఈ పారంపర్యాచారముల వలన దేవునికి అవమానం కలుగుతుంది. ఆ ఒక విషయం ఏంటంటే, తల్లిదండ్రులను ఈ దినాల్లో ఎక్కువ ఎవరు ఘనపరుస్తలేరు. తల్లిదండ్రులు ఆస్తులు పాస్తులు అన్నీ అమ్మి వాళ్ళని బాగా బాగా చదివించి వాళ్ళ గొప్పవారిని చేసి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేటట్లు చేసి ఏదో అక్షర జ్ఞానం వచ్చేటట్లు వాళ్ళకు తిండి ఉండి లేక చదివించి అన్నీ చేసి వాళ్ళు సాకిరి చేసి అన్నీ చేసి వాళ్ళు చదివిస్తే వాళ్ళు గొప్పవారైన తర్వాత నెలకు ఒక 1000 రూపాయలు ఇస్తాను, అదే దైవార్పితం అంతే, అంతకంటే ఏం చేయనీకి రాదు. లేకపోతే నెలకు 2000 పంపిస్తాను, నువ్వే బతుకు. ఆమె నడవలేని స్థితిలో ఆమె వృద్ధాప్యంలో తల్లిదండ్రులు ఉన్నప్పుడు తల్లిదండ్రులను లక్ష్య పెట్టు అని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. కానీ దేవుని యొక్క నామము అవమానపరచబడుతుందంట. ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించనేది ఒక మాట కాదు, తల్లిదండ్రులను గౌరవించండి అని చెప్పేది మాట కాదు, అది ఆజ్ఞ. దేవుడు 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞనే తల్లిదండ్రులను గౌరవించాలనేది. అయితే పారంపర్యాచారముల వలన ఏం చేసినారంటే దాన్ని తారుమారుగా చేశారు. మన పారంపర్యాచారాలను అడ్డం పెట్టుకొని దేవుని యొక్క వాక్యాన్ని అవమానపరచకూడదని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అప్పుడు గమనించినట్లయితే ఎందుకు వారు ఆ విధంగా తల్లిదండ్రులను గమనించట్లేదంటే వారి ఆలోచన విధానం అనేటువంటిది సరిగా లేకపోవడం ద్వారా వాళ్ళు ఆ విధంగా నడుచుకోవడము జరుగుతుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కొండ మీది ప్రసంగంలో యేసు ప్రభు కొన్ని మాటలు అంటాడు. మన ఆలోచనలు సరిగా లేకపోవడం ద్వారా మన పారంపర్యాచారములు అనేటువంటివి మనం వెంబడిస్తున్నామని చెప్పి మత్తయి సువార్త 5వ అధ్యాయం 29వ వచనం చదువుతాం చూడండి. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకంలో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనం కదా. మన కన్ను మనల్ని అభ్యంతరపరిస్తే కన్ను, కొండ మీది ప్రసంగంలో యేసుప్రభు చెప్తున్న మాట, ఆ కన్నును తీసేయాలంటున్నాడు.
మీ కన్ను మీకు అభ్యంతరపరిస్తే, ఒక కుడి కన్ను అభ్యంతరపరిస్తే దాన్ని తీసేయండి. ఎందుకంటే నీ దేహమంతా నరకంలో కాలిపోకుండా నీ శరీరంలో ఒక అవయవం పాడైపోతే నష్టం లేదు కదా అని అంటున్నాడు. అంటే ఏ ఉద్దేశంతో అంటున్నాడు అనేది గమనించాలి. నిజానికి అట్లా కళ్ళు చేతులు అన్నీ తీసుకుంటూ పోతే అన్ని మనకు కళ్ళు చేతులు ఉండవు. ఎందుకంటే ఏదో ఒక రోజు కళ్ళు అభ్యంతరపరుస్తాయి, ఏదో ఒక రోజు చేతులు అభ్యంతరపరుస్తాయి, దేవునికి విరోధంగా నడుచుకుంటాయి. నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతరపరిచినలా దాన్ని నరికి పాడేయి అంటున్నాడు. తర్వాత నీ దేహమంతయు నరకంలో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట ప్రయోజనం కదా, ఇలా చెప్తూ పోతున్నాడు. అంటే దీని ఆలోచన ఏంటంటే, దేవుని యొక్క వాక్యం ఆ విధంగా చెప్తున్నప్పుడు ఇవన్నీ తీసేసినా కూడా ఆలోచన తీసేయలేం కదా. కుడి కన్ను అభ్యంతరపరిచిందని కన్ను తీసేసి, ఎడమ చేయి అభ్యంతరపరిచిందని ఎడమ చేయి తీసేసి, ఈ చేయి అభ్యంతరపరిచిందని ఈ చేయి తీసేసి, కాళ్ళు అభ్యంతరపరుస్తున్నాయని చెప్పి కాళ్ళు తీసేసి అన్నీ తీసేసినాం అనుకోండి, చెడ్డ ఆలోచనలు మాత్రం విడిచిపెట్టవు. కాళ్ళు చేతులు లేకపోయినా మాత్రం బుద్ధి మాత్రం అట్లే ఉంటుంది. దేవుడు ఏమంటున్నాడంటే, నీ కాళ్ళు చేతులు బీకేయాలని కాదు దేవుడు చెప్పింది, నీ కళ్ళు బీకేయాలని కాదు దేవుడు చెప్పింది, నీ లోపల ఉన్న బుద్ధి అంటే మారు మనస్సు, మనస్సు మారాల, లోపల మనస్సు మారాల. వాక్యం వలన నీ వాక్యం హృదయంలోకి వెళ్ళి చెవుల ద్వారా లోపలికి వెళ్ళి మన జీవితము మారుతుంది. వాక్యం ఎప్పుడైతే మన లోపలికి వెళ్తుందో హృదయం మారుతుంది, మనసు మారుతుంది, మనసు మారితే ఆలోచనలు మారుతాయి, ఆలోచనలు మారితే జీవితము మారుతుంది, మనం మాట్లాడే విధానం కూడా మారుతాయి. చూసారా? ఆ విధంగా జీవించినప్పుడు మన జీవితం మారుతుంది. అందుకే మనసు పైనే ఎక్కువ దేవునికి ఇంట్రెస్ట్. అందుకే మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని చెప్పి సువార్త ప్రకటించేది. యేసు ప్రభు మీ కొరకు మరణించాడు, మారు మనసు పొందండి, రక్షింపబడండి, బాప్తిసం తీసుకోనండి, రక్షింపబడండి అని చెప్పి మనము చూడొచ్చు. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మన మనస్సు మారాలనేది దేవునికి ఇష్టమై ఉన్నది. అందుకే దాని మీద సాతాను ఎక్కువ దాడి చేస్తాడు, దేవుడు కూడా దాని మీద ఎక్కువ గమనం చెల్లిస్తాడు. ఇద్దరికి ఆసక్తే. సాతాను మనసు చెడగొట్టాలని సాతాను, దేవుడేమో వాళ్ళ మనసు మారితే వాళ్ళ జీవితం బాగుపడుతుందని దేవుడు. అందుకే మన మనసు జాగ్రత్తగా కాపాడుకోవాలా. అప్పుడు మన ఆలోచన విధానము చక్కగా ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అప్పుడు చూసినట్లయితే సామెతల గ్రంథం 23వ అధ్యాయంలో చూస్తే, పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథం మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరుకునని నమ్మిన యెడల మీరు వాటన్నిటినీ పొంది ఉన్నారని వారితో చెప్పాను. హల్లెలూయా. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో వాటన్నిటిని పొంది ఉన్నామని నమ్ముడి, నమ్మిన యెడల మీరు వాటన్నిటిని పొందుదురని దేవుడు వారితో చెప్తున్నాడనే మాట ఇక్కడ గమనించవచ్చు. ప్రార్థనలో అడిగిన వాటన్నిటిని మనం పొందుకోవచ్చు అంట. అడిగినటువన్నీ ఎట్లా పొందుకుంటాము? ప్రార్థనలో ఏవైతే అడుగుతామో వాటన్నిటినీ మనం పొందుకుంటాము అని దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అయితే వాటన్నిటినీ పొందుకోవట్లేదు చాలాసార్లు. ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే దేవుని యొక్క వాక్యమునకు మన హృదయము దగ్గరగా లేదు. దేవుని యొక్క వాక్యం ఒక చోట ఉంది, మన హృదయం ఒక చోట ఉంది. దేవుని యొక్క చిత్తము ఒక చోట ఉంది, మన హృదయం ఒక చోట ఉంది. దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క వాక్యానికి మన హృదయం అటాచ్మెంట్ అయినప్పుడు మనం ఏదైతే అడుగుతుంటామో అవన్నీ దేవుడు వింటుంటాడంట. హల్లెలూయా. దేవుని యొక్క వాక్య ప్రకారము మనం ఆలోచన చేస్తున్నప్పుడు, దేవుని యొక్క చిత్తాన్ని మనం ఎరిగినప్పుడు మన హృదయము దేవునికి దగ్గరగా అయిపోతుంది. అప్పుడు మనం ఏదైతే అడుగుతుంటామో అవన్నీ దేవుడు వింటూనే ఉంటాడంట. అయితే దేవునికి ఎప్పుడైతే మన హృదయం దూరంగా ఉంటుందో మన పెదవులు మాత్రమే ఆయనను స్తుతిస్తుంటాయి, ప్రార్థన చేస్తున్నట్లు ఉంటుంది. కానీ మన హృదయం మాత్రము ఆయనకు దూరంగా ఉంది అని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. దేవునికి దగ్గరగా ఉండాలి హృదయం. హల్లెలూయా. అందుకే ప్రార్థన చేసుకునేటప్పుడు నువ్వు ఒంటరిగా నీ గదిలో తలుపు వేసుకొని నువ్వు ప్రార్థన చేయి. ఒకరు చూడాలని కాదు, రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నిన్ను చూస్తున్నాడు కాబట్టి నీ గదిలోకి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసుకో. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అని దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. ఎందుకు గదిలోకి వెళ్ళి మోకరించి రహస్యమందు చూచుచున్న నీ తండ్రికి ప్రార్థన చేయను అన్నాడు దేవుడు. ఈరోజు ప్రార్థన అంటే అక్కడ టీవీ ఆడుతుంటుంది, ఇక్కడ ప్రార్థన చేస్తుంటారు. దేవుడు ప్రార్థన వినడు. హృదయం దగ్గర అవుతుందా దేవునికి? దేవునికి దగ్గర కాదు. గట్టిగా ఇంట్లో సౌండ్ పెట్టి ప్రార్థన చేసుకుంటాం. ఏం దేవునికి దగ్గరగా మన హృదయం దగ్గరగా ఉండదు. ఏదేదో ఒక ప్రార్థన చేసుకున్నాం అంతే, 5-10 నిమిషాలు ప్రార్థన చేసుకున్నాం, కానీ అది దేవునికి దగ్గరగా మన హృదయం ఉండదు. దేవుడు ఏమంటున్నాడు? రహస్యంగా చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చినట్లు నీ గదిలోకి వెళ్ళి ఏకాగ్రతగా నీ దేవునికి నువ్వు ప్రార్థన చేస్తే, అలా చేసినప్పుడు నువ్వు అడుగు వాటినెల్లా పొందుతావు అని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 15వ అధ్యాయం 12వ వచనం చదువుతాను. అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియనా అని ఆయనను అడగగా, ఆయన పరలోకమందున నా తండ్రి నాటని ప్రతి మొక్కను పెళ్ళగింపబడును. చూసారా?
పరలోకమందున నా తండ్రి నాటని మొక్క అంతా కూడా తీసేయబడుతుంది. పరలోకమందున తండ్రి చేత నాటబడిన మొక్క వలె మనం ఉండాల. ఆ తండ్రి నాటని మొక్కను యేసుప్రభు తీసేస్తా అంటున్నాడు. పరలోకమందున నా తండ్రి గుర్తించి ఆ మొక్కను నాటింటే అది మాత్రమే నిలబడుతుంది. నా పరలోకపు తండ్రి గుర్తించకుండా మొలిచిన మొక్కలన్నీ ఏం చేయబడతాయి? అవన్నీ కూడా తీసివేయబడతాయి అని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అలాగే 29వ వచనం చూస్తే, యేసు అక్కడి నుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చుని ఉండే ఒక బహుజన సమూహంలో ఆయన యొద్దకు కుంటివారు, గుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడేసిరి. ఆయన వారిని స్వస్థపరిచెను. మూగవారును మాట్లాడుటయో, అంగహీనులు బాగుపడుటయును, కుంటివారు నడువుటయును, గుడ్డివారు చూచుటయును జనసమూహం చూచి ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుని మహిమపరిచిరి. అందరినీ కూడా ఆయన స్వస్థపరిచినట్లు మనం ఇక్కడ చూడగలం. చూసారా, అందరినీ కూడా దేవుడు స్వస్థపరిచాడు. ఏ ఒక్కరిని కూడా ఆయన ఆయన యొద్ద నుంచి నేను బాగు చేయను అని త్రోసివేయలేదు. అందరు కూడా ఆయన దగ్గరికి ఎవరైతే వచ్చారో అందరికీ కూడా జవాబు ఇచ్చాడు. ఎందుకంటే ఆయన దగ్గరికి ఆశతో వచ్చారు. దేవుని దగ్గరికి ఎప్పుడైనా ఒక ఆశ పెట్టుకొని రావాలా. ఏదో ఒక ఆశ దేవుడు నాకు ఇవ్వాలా, ఏదో ఒక ఆశ పెట్టుకొని ఆయన దగ్గరికి వస్తే ఆయన ఖచ్చితంగా మన ఆశను భంగము కానీయడు. మన ఆశను ఆయన నెరవేరుస్తాడు. మన ఆశ న్యాయమైనది, మన కోరికలు న్యాయమైనవి, మన ఆలోచనలు న్యాయమైనవి, మన మాటలు న్యాయమైనవి, మన హృదయము న్యాయమైనది. మనము దేవునికి దగ్గరగా అనుకూలంగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా వారు అడిగినవన్నీ కూడా వాళ్ళకు దొరుకుతాయి అంటున్నాడు. ఎందుకంటే వాళ్ళు నా తండ్రి చేత నాటబడిన మొక్క, వాళ్ళు పచ్చగా ఫలించేడు వారిగా ఉంటారని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. వచ్చే వారం కొనసాగించుకుందాం.